మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి హలో నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ నేను మీ సుకుమారి ప్రెజెంట్ అయితే మనం గుడ్లూరులో ఉన్నాం నిన్న రాత్రి ఆ ఇంటికి రాజుపాలెం నుంచి ట్రాక్టర్ వస్తుంది గుడ్లూరు నుంచి ఆటో వెళ్తుంది సో అందులో ట్రాక్టరు ఆటోని గుద్దీయడం వల్ల ఒక చిన్న బాబు కాలు ఇరిగిపోవడం జరిగింది సో అదే సిచ్యువేషన్లో కందుకూరు గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళిన ట్రీట్మెంట్ సరిపోక ఒంగోలు రిమ్స్ హాస్పిటల్కి తీసుకెళ్లారు సో ఈ రోజు ఆఫ్టర్నూన్ ఆ టైంలో తను చనిపోవడం జరిగింది సో వాళ్ళు ఏమన్నారంటే నిన్న నైట్ యాక్సిడెంట్ జరిగితే సో ఆ ఎవరైతే గుద్దారో వాళ్ళని ఎందుకు ఇంకా తీసుకురాలేదు సో వాళ్ళ మీను ఎందుకు కేసు అని చెప్పేసి వీళ్ళు న్యాయం కోసం ఇక్కడికి వచ్చారు సో వాళ్ళకి ఎలాంటి న్యాయం కావాలి ఏంటి ఒకసారి వాళ్ళు మాట్లాడి తెలుసుకున్నాం ఇక్కడ చూసినట్లయితే గుడ్లూరు పోలీస్ స్టేషన్ దగ్గర అయితే ధర్నా చేయడం అయితే జరుగుతుంది అసలు ఎందుకు చేస్తున్నారు వాళ్ళకి ఎలాంటి న్యాయం కావాలి అబ్బాయి చూస్తే చిన్న అబ్బాయి ట్వెల్వ్ ఇయర్స్ అబ్బాయి తన పేరు చక్రవర్తి ఇప్పుడిప్పుడే ఊహ తెలుస్తుంది ఇప్పుడిప్పుడే సమాజాన్ని తెలుసుకుంటున్నారు ఇలాంటి వయసులో తనని అలా చేయడం ఎంతవరకు కరెక్టు సో ఆల్రెడీ చట్టాలనే వచ్చాయి ఎవరైతే యాక్సెంట్ చేసి చంపేస్తారో అలాంటి వాళ్ళని చట్టం ఒక శిక్ష అయితే వేయడం జరుగుతుంది సో ఆ చట్టాన్ని వీళ్ళకి విధిస్తారా లేదా ఆ చట్టాన్ని ఇప్పుడైతే ఎలా అయితే తీసుకొచ్చారో దాన్ని కంపల్సరీ వాళ్ళకి వాళ్ళ మీద వేస్తారా లేదా ఒకసారి పోలీసు వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం సో ప్రజెంట్ అయితే వీళ్ళని అడుగుదాం ఎలాంటి న్యాయం కావాలి అని గౌడిపేర్ చక్రవర్తి అనే అబ్బాయి నిన్న రా ఆరు గంటలకు సమయంలో గుడ్లూరులో నుంచి ఆటో లేకుండా రాజుపాలెం వాళ్ళ స్వగ్రాహానికి వెళుతున్న సమయంలో రాజుపాలెం నుంచి వస్తున్నటువంటి ట్రాక్టర్ వచ్చేసి అది గుడ్లూరుకు సంబంధించినటువంటి ఒక వ్యక్తిది అతని పేరు కూడా జగన్ రెడ్డి గారిదంట యాక్సిడెంట్ అనుకోకుండా వాళ్ళిద్దరు ఒకరికొకరు ఇరు ఇద్దరు కలుసుకొని గుద్దుకోవటం వల్ల ఆ బాబు అక్కడికక్కడికే కాలు తునా తుణకలైపోయి ఒక వైపు పడిపోయింది ఇక్కడ నుంచి వాళ్ళని కందుకూరి ఏరియా హాస్పిటల్ తీసుకుపోయే లోపల కొంచెం పను ఉన్నది అక్కడి నుంచి వాళ్ళు ఒంగోలు హాస్పిటల్కి పంపించే లోపల మార్గ మధ్యంలోనే ఆ చనిపోయేటనే వార్త మాకు వినపడింది నైట్ ఆరు గంటల తర్వాత పోలీసు స్వందం లేకుండా అది అగ్రమాలు జరిగితే మటు ప్రభుత్వం కానీ పది అధికారులు కానీ అది దళితులకి మాది జరిగితే మనం ఇంతవరకు రోడ్డు మీద కూర్చున్నా కూడా ఇంతవరకు నుంచి కూడా గ్రామస్తు కూర్చున్నా ఎంతో స్వందం లేకుండా జ్యోతిని చూసినట్టు పోలీసులు చూస్తూ ఉన్నారు తీవ్ర మేము ఎంర దళితుల పట్ల మేము ఖండిస్తా ఉన్నాం ఇది వెంటనే ఏదైతే రవాణా చట్టాలు ఉన్నాయి కొత్తగా వచ్చాయో వాటితో పాటు కూడా చేసి మా బాధ్యు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం లేకపోతే ఉన్నా ఈ నుంచి కూడా సవాళ్ళు మేము తీసుకెళ్లాం విధంగా ఇప్పుడు పోలీసులు ముట్టించే విధంగా మేము చేస్తాం చెప్పండి పోలీసు ప్రభుత్వం

ఎస్సీ అటు చట్టం కూడా వాళ్ళకి ఎమీడియట్ సంధి చేసి న్యాయం జరగాలి అదే వాళ్ళ తండ్రి కూడా కోమ్మల్లో ఉండే సంవత్సరం వస్తా ఉంది అతను కూడా పూర్తి ట్రీట్మెంట్మెంట్ ట్రీట్మెంట్ అయ్యే దాకా ఈ బాధ్య జరగాలి అదే బాధ్యుడు లేక లేక పుట్టినకే ఒక కుమారుడు చిన్నవాడు మేడం భవిష్యత్తు నా అబ్బాయికి ఆ నిన్న కోల్పోయి తల్లిదండ్రులు ఉన్నారు కాబట్టి తర్వాత ఆ బిడ్డకి న్యాయం చేయాలని కోరుకుంటా ఉన్నాం అలాగే తండ్రి కూడా కోరుకునేంత వరకు కూడా తల్లి తండ్రి కోరుకునేంత వరకు ట్రీట్మెంట్ ఎవరైతే ఉన్నారో అనుమతిలో మేము డిమాండ్ చేస్తా ఉన్నాం చూసినట్లయితే వాళ్ళ ఫ్యామిలీ మాకు న్యాయం కావాలని చెప్పేసి అబ్బాయి డెడ్ బాడీని అయితే లోపలి తీసుకోవడం జరుగుతుంది సో అక్కడైతే పోలీసు వాళ్ళైతే ఆపేయడం జరుగుతుంది ఎందుకు మాకు టూ డేస్ టైం ఇవ్వండి మేము న్యాయం చేస్తామని చెప్తున్నా కూడా ఇక్కడ వీలైతే వినడం లేదు కంపల్సరీ మాకు ఇప్పుడే న్యాయం కావాలి సో ఇప్పుడు దానికి ఏం చేస్తున్నారు ఇప్పుడు దానికి ఎందుకు న్యాయం జరగలేదు అవుతున్న ట్వంటీ ఫోర్ అవర్స్ అవుతున్నా ఇంకా ఎందుకు వాళ్ళని తీసుకురావాలని చెప్పేసి ఇక్కడైతే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ అయితే సో వాళ్ళ ఆవిధ వ్యక్తం చేస్తున్నారు ఇక్కడ మనం చూసినట్లయితే డెడ్ బాడీని లోపల తీసుకెళ్లేసి ట్రై చేస్తున్నారు నా తమ్ముడు సీరియస్ గా హాస్పిటల్ లో ఉన్నాడు వీళ్ళు చూడకుండా నా మరుదులు చూడండి ఎట్టందో ఒకసారి వీళ్ళు ఎందుకు వాడిని లోపల వేసుకొని ఓనర్ రావాలా ఓనర్ రావాలా ఓనర్ తో మాకేం పని ఓనర్ చంపింది ఓనర్ ఓన్ చంపింది నా ఎల్ మరి డ్రైవర్ ని లోపలేసుకొని నా బిడ్డని బయట చేసు కారణము మాకు తెలియాల మేము లోపల పోతుంటే మమ్మల్ని ఆడవాళ్ళని చూడకుండా జరిగింది కదండి పెట్టినప్పుడు వాళ్ళు మమ్మల్ని ఎందుకు బయటకు వస్తుండ్రు అంటే వాళ్ళు ఏంటంటే కొంచెం వాళ్ళు ఇప్పుడు ఎవరైతే యాక్సిడెంట్ చేస్తారో వాళ్ళు లోపల పెట్టారు కదా మీకు ఇంకేం కావాలి ఇంకేం అవసరం లేదు మళ్ళీ ఓనర్ ఎందుకు మాకు ఆ మాట వాళ్ళని అడగ వాళ్ళు ఓనర్ వస్తున్నాడు ఓనర్ వస్తున్నాడు ఎందుకు అంటారు ఓనర్ మాకేం అవసరం వీళ్ళ వల్ల కాలేదా మమ్మల్ని వదిలేసేయాలి ఓనర్ తో ఏం పని కదా నేను అదే అడిగేది సీఎల్ వేస్తే ఓనర్ వస్తాడు లోపల ఉండేది ఓనరో డ్రైవరో తెలీదు సార్ వాడు చూస్తే కదా మాకు తెలిసేది క్లారిటీ వచ్చింది మా మరతలు చెప్తుంది కదా నా మరదలు చెప్తుంది చూపి మనం సో మనం ఇక్కడ చూసినట్లయితే క్లియర్ గా మాకు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే ఎవరైతే యాక్సిడెంట్ చేశారు ఆ పర్సన్ లోపల లేరు ఫేక్ పీపుల్ పెట్టారు ఒకసారి బయటికి తీసుకురండి నిజంగా యాక్సిడెంట్ చేసిన పర్సన్ తనైతే మేము యాడ్సప్ చేసి బయటకు వస్తాము సో మాకు న్యాయం చేయండి కాదు ఒకవేళ మీరు చూపిలే చూపిలేకపోతున్నారంటే రియల్గా తను ఫేక్ పర్సన్ కాబట్టి మీరు లోపల పెట్టారు సో తను మాకు ఐడియా ఉంది తన ఫేస్ మాకు ఐడియా ఉంది అసలు ఎవరు యాక్సిడెంట్ చేశారో ఎవరు యాక్సిడెంట్ చేయలేదు అక్కడ క్లియర్గా అర్థమవుతుంది సో ఒక్కసారి వీళ్ళు ఏమన్నారంటే లోపల ఉన్న పర్సన్ని ని మాకు బయటికి తీసుకొచ్చి చూపియండి చాలు మాకు ఇంకా ఏమొద్దు సో మాకైతే లోపల ఉన్న పర్సన్ ఫేక్ పీపుల్ అనిపిస్తుంది సో యాక్సిడెంట్ చేసిన పర్సన్ కాదు అనిపిస్తుంది సో అది అక్కడే మేము అని చెప్పేసి ఈవినింగ్ ఫైవ్ థర్టీ నుంచి ఇక్కడే ధర్నా చేస్తున్నారు ఒకసారి ఎస్ఐ గారు ఎస్ఐ గారు మరియు సిఐ గారు ఏం మాట్లాడడం లేదు ఒకసారి వాళ్ళు మాట్లాడడానికి అవకాశం కూడా ఇవ్వడం ఇవ్వడం లేదు ఒకసారి లోపలికి వెళ్లి చూద్దాం రాండి మనం కూడా ఒకసారి అడుగుదాము సో ఇస్తే తీసుకుందాం లేకపోతే వీళ్ళని అడిగి తెలుసుకుందాం మేము దళిత జాతిలో అనేసి మా ఓటు చచ్చిపోయినా కూడా ఎఫ్ఐఆర్ రాయలేదు కేసు రాయలేదు ఏం లేదు లోపల ఒకటి కూర్చొని పెట్టేసి ఆ బండి లేదు ఆ బండి కూడా ఎక్కడ ఉందా తెలుసు ఏమి లేదు ఏమి లేకుండా ఈ మాది చేస్తున్నాం సార్ మేము నాయం ఏం అడగాల చెప్పండి సార్ నాయం ఏం అడగాల ఏటా బోల్తా పడింది అది బోల్తా పడింది ఆటోల నుంచి పేపర్ స్టేట్మెంట్ ఏమి ఇస్తాడు సార్ మానిక ఆటోల నుంచి ఎగురు దూకినాడు ఆటోనే గుళ్ళ అయిపోయింది ఆటోల నుంచి దూకేసినాడు అని చెప్తాడు నాయమా సార్ అదే ఎట్ట సార్ అదే ఏం సార్ సబ్జెక్ట్ ఏమి అదే టేషన్ కి ఎందుకు తలపేసుకొని బయట నుంచి ఉంటారు నిలబడే మాట్లాడు ఏం సబ్జెక్టు దీని గురించి మాట్లాడు దీని గురించి మాట్లాడు మాట్లాడు అడుగు సార్ మాట్లాడతాము నువ్వు గమ్మున బయపడి అటు పక్క పోతే న్యాయం మాట్లాడాడు సార్ న్యాయం మాట్లాడాడు సార్ మేము అన్యాయంగా పోలేదు సార్ మేము సార్ సార్ న్యాయం న్యాయం అంటే ఎలాంటి న్యాయం కావాలి ఇప్పుడు బిడ్డకి అన్యాయం జరిగింది మేడం దానికి న్యాయం ఏమి వాండర్ వస్తే మాట్లాడతాం వాంట్ర ఎడ ఉన్నాడు డబ్బు గురించి సమస్య ఎందుకు ఏం జరిగింది ఎట్ట దీనికి సబ్జెక్ట్ మేడం దీనికి ఏదైనా ఇప్పుడు ఎవరైనా కానీ ఏం మేడం అది కానీ మేము డబ్బు కోసమే డిమాండ్ చేయటం అది చేయటం అని మేము లేదు మేడం ఇప్పుడు ఏం జరిగింది దానికి ఏం న్యాయం జరగాల ఇది చేస్తాము ఇది చెయ్యము అని చెప్పండి మాది గుడ్లూరు నిన్న సాయంత్రం ఆటో యాక్సిడెంట్ జరిగింది ఆటో ట్రాక్టర్ డీకొని ట్రాక్టర్కి ఒకే లైట్తో వస్తున్నాడు ఒకే లైట్ ఉన్నప్పుడు దిమ్మివ్వాలి దిమ్మి దిమ్మివ్వకపోవటం వల్ల ఇది బైకే కాదని చెప్పేసి ఆటో అతను స్ట్రైట్ గా రావటం వల్ల వెనకాల ఉండేటటువంటి అయితే ఏది ఉందో దా దాని తోటి కొట్టడం వల్ల అబ్బాయి కాళ్ళు దిగిపోయి చనిపోవడం జరిగింది ఇప్పటి వరకు పోలీసులు అంటే నిర్లక్ష్యంగా ఉన్నారు ఎందుకు అరెస్ట్ చేయలేదు బాధితులకి బాధితుడికి న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నప్పుడు ఓనర్ని తీసుకురావటం లేదు ఓనర్ని ఎందుకు తీసుకురావటం లేదని మేము క్వశ్చన్ చేస్తే మీరు లోపలికి రండి మాట్లాడుకుందాం అంటున్నారు ఏంటి వాళ్ళ ఆలోచి ఏంటి పోలీసులకు వాళ్ళకి ఏముంది ఓనర్ కావాలి ఇప్పుడు ఇప్పుడు మేము ఓనర్ని అడుగుతున్నాం కదా ఓనర్ని తీసుకొస్తే ఏమవుతుంది ఎందుకు తీసుకురావటం లేదు ఓనర్ వస్తే మీకేంటి మేము అడుగుతున్నాము డ్రైవర్ డ్రైవర్ మీరు కాదు కదా పోలీ పర్సన్ కావాలి పర్సన్ కావాలి పర్సన్ చే మేము ఏదైనా న్యాయం కావాలని అడుగుతాము డబ్బులు కావాలంటాం డ్రైవర్ ఇస్తాడా పోలీసులు ఇస్తారా మేము అడుగుతుంది ఓనర్ని అడుగుతున్నాము ఓనర్ దగ్గర మేము చెప్తాము మాకు కావాల్సిన డిమాండ్స్ చెప్తాము అవి లేకుండా మీరే సెటిల్ చేస్తామంటే ఎవరికి చెట్లు మాకు న్యాయం కావాలి న్యాయం కావాలంటే చనిపోయాడు కాబట్టి తిరిగిరాడు కాబట్టి వాళ్ళ తండ్రికి కూడా హాస్పిటల్లో ఉన్నాడు కాబట్టి ఒక ఆమె ఉంది కాబట్టి వాళ్ళకి ఆర్థికంగా న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం మా డిమాండ్ అది అలాంటి ఆర్థిక సహాయం కావాలి కాబట్టి అలాంటి మాత్రమే కావాలి ఇంకేమ ఆర్థిక సహాయం కావాలంటే ఇప్పుడు ఇప్పుడు ట్రాక్టర్ క్లైమ్ ఉందా లేదా చూసుకోవాలి వాళ్ళు క్లైమ్ లేదనుకో క్లైమ్ చేసుకుంటే ఎక్కువ డబ్బులు వస్తాయి లేదనుకో వాళ్ళు కొద్దిగా గొప్ప డబ్బులు ఇస్తారు అవి మాకు అవసరం లేదు ఒక చిన్న ఒకే ఒక అబ్బాయి ఏడు సంవత్సరాల తర్వాత పుట్టాడు ఆ అబ్బాయి ఒక్కడే తల్లి ఉంది తండ్రి హాస్పిటల్లో ఉన్నాడు దానికి సంబంధించి ఆయన ఆయనకు కూడా దెబ్బలు కొంచెం ఎక్కువగా దగ్గర ఉన్నాయి నారాయణ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటున్నాడు అలాంటప్పుడు మీరు పోలీసులు మాకు మాట్లాడి మీకేమి మీరేం న్యాయం చేస్తారు మాకు పోలీసుల ద్వారా మాకేం న్యాయం జరుగుతుంది నేను స్ట్రీట్ పోలీసులను అడుగుతున్నాను మీరు మీరెందుకు ఓనర్ని తీసుకొని వస్తే ఏమవుతుంది మీరు ఉదయం నుంచి కి ఏమన్నా ఇన్సూరెన్స్ ఉందా అవి ఏమన్నా చూసారా లైసెన్స్ ఉందా ఎలా జరిగింది ఏంటి దాని మీద ఏమన్నా మీరు ఏమన్నా దర్యాప్తు జరిపారా క్లెయిమ్ చేసుకుంటే ఎక్కువ వస్తుంది కదా చనిపోయిన వాళ్ళ కుటుంబానికి అలాంటివి ఏమన్నా ఉన్నాయని మేము అడిగితే వాళ్ళు లోపలికి రాని మీరు నలుగురు రాని మాట్లాడుకుందామంటున్నారు దీని మీదట పోలీసులు ఆ నిర్ నిర్లక్ష్యం విడనాడి బాధితుడికి న్యాయం చేయాలి ఓనర్ను పిలిపించాలి ఓనర్ సమక్షంలోనే ఏదైనా బా బాధితులకు ఆర్థికంగా మేమేమైతే కోరుకుంటాం అది జరగాలని మేము కోరుకుంటున్నాం